Hi friends, welcome to my channel. అయితే ఇవాళ చెప్పే మెయిన్ టాపిక్ ఏంటంటే మీషోలో మోసం ఏ విధంగా జరుగుతుంది, ఆ మోసం అనేది ఎక్కడ జరిగింది, అయితే డెలివరీ బాయ్ నుంచి జరిగిందా లేకపోతే మీషో నుంచి జరిగిందా? నాకైతే కంపెనీ వాడు రిప్లై ఇవ్వట్లేదు. ఇప్పటికీ 3-4 సార్లు ఇది ఇవాళ అప్లై చేశాను, నాకు ఇప్పటికీ రిప్లై ఇవ్వలేదు. అయితే జరిగిన మోసం ఏంటంటే మీషోలో నేను ఒకటి ఆర్డర్ పంపించాను చీరే. అయితే నాకు వచ్చిన రిటర్న్ ఏంటంటే నైటీ. సో ఆ వీడియోను నేను పార్సల్ బాయ్ వచ్చినప్పుడే చూసి దాంట్లో నాకు కనిపించింది కాబట్టి నేను అక్కడే వీడియో చేసే విషయం ఏంటంటే, సో ఇలాంటి మోసాలు కూడా మీషోలో జరుగుతాయి. సో మీరు ఆర్డర్ పెట్టే ముందు వాళ్ళకు చాలా జాగ్రత్తగా ఉండండి. మనం పంపించే వాళ్ళ గురించి చెప్తున్నాను, మనం కొనుక్కునే కాదు, మనం సేల్ చేసే వాళ్ళ గురించి ఈ వీడియో. సో ఈ మోసాలు అయితే చాలా దారుణంగా జరుగుతాయి. సో మీరు బ్రాండెడ్ ప్యాకెట్ మాత్రమే వాడండి. నేను నాన్ బ్రాండ్ ప్యాకెట్ వాడడం వల్ల ఈ విధంగా జరిగిందని నాకు మెసేజ్లు వస్తున్నాయి. సో మీరు మాత్రం బ్రాండెడ్ ప్యాకెట్ అయితేనే వాడండి. మీకు నమ్మకం కలిగితేనే మీషోలో ఆర్డర్స్ పెట్టండి. నేను లాస్ట్ వీడియో చేశాను కాబట్టి నాకు ఇలా జరిగింది కాబట్టి మీతో నేను పంచుకోవాలి, అందుకోసమే ఈ వీడియో చేశాను. Friends, be careful. మీరు ఎలాంటి మోసాలకు గురి కావద్దని నా తాపత్రయం. మీషోలో ఇలాంటి మోసాలు ఖచ్చితంగా జరుగుతాయని నాకు ఇంతకుముందు చాలామంది మెసేజ్ వచ్చింది, కానీ నేను వాటిని పట్టించుకోకుండా నేను మీషోలో సేల్స్ పెట్టాను. సో మనీ వచ్చినాయి, కానీ 4 రిటర్న్స్ వస్తే దాంట్లో ఒకటి రాంగ్ రిటర్న్ వచ్చింది. డైరెక్ట్ వస్తువే చేంజ్ చేసారు. సో ఇది ఎంతవరకు సమంజసమో నాకైతే తెలియదు. ఇది ఇవాల్టి వీడియో. మీషోలో జరిగే మోసాలు ఈ విధంగా ఉంటాయి. నేను విత్ వీడియో ప్రూఫ్ కూడా మీకు చూపించాను. సో జాగ్రత్తగా ఉండండి. ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి విషయాలు కావాలో నాకు కామెంట్లో చెప్పండి, మీకు నేను చేయడానికి ప్రయత్నిస్తాను. Bye friends.